మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ముఖం మీద ముడతలు రాకుండా ఉండటానికి మనం తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు, ఆహార నియమాలు చెప్తాను మీకు. మరి ముందుగా నా పేరు డాక్టర్ కేఎస్ రామ్. నేను సీనియర్ డెర్మటాలజిస్ట్ని. సికింద్రాబాద్ ఆర్పీ రోడ్లో మా క్లినిక్ ఉన్నది, Elegance Skin and Hair Laser Clinics అని. ఫర్ the last 20 years మేము skin రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని laser hair removal, laser warts removal, laser తోటి skin బ్రైటనింగు, తర్వాత హెయిర్ ఫాల్కి ట్రీట్మెంట్సు, ఇవన్నీ కూడాను ఫర్ the last 20 years ఇస్తున్నాం. అనేక మందికి వాళ్ళ చర్మాన్ని, తర్వాత వాళ్ళకి ఉండేటటువంటి హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ట్రీట్ చేస్తూ అనేక అనేక మందికి ఉపయోగపడినటువంటి ఈ క్లినిక్కి మీరు కూడా వచ్చేయచ్చు. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ముడతలు రాకుండా ఉండటానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహారాలు ఏమిటి అనేటటువంటిది తెలుసుకుందాం. మెయిన్గా ఏంటంటే ముఖం మీద ముడతలు రావడానికి ageing is one of the first primary factor. Age ద్వారా వచ్చేటటువంటి ముడతలు ఎందువల్ల వస్తాయి అని అంటే మనకి చర్మం క్రింద సిమెంటింగ్ సబ్స్టెన్స్ని కొలాజన్ అంటాం. ఈ కొలాజన్ అనేటటువంటిది చిన్నపిల్లలు పుట్టిన తర్వాత నుంచి 2-3 సంవత్సరాల వరకు మీరు చిన్నపిల్లల్ని చూస్తే వాళ్ళ బుగ్గులు ముద్దుగా ఉంటాయి, చక్కగా గుండ్రంగా ఎందుకుంటాయంటే కొలాజన్ అనేటటువంటిది ఎక్కువ శాతంలో పుట్టినటువంటి బిడ్డలకు ఉంటుందన్నమాట. అటువంటి బిడ్డలే మరి 3, 4, 5 ఇయర్స్ వచ్చేటప్పటికి అంత నునుపుగా ఉండకుండా కొంచెం కొంచెం మార్పు వస్తూ ఉంటుంది. ఇది మీరు అందరూ కూడా గ్రహించుంటారు. సో కాబట్టి ఎప్పుడైతే ఈ కొలాజన్ అనేటటువంటిది మన శరీరంలో చర్మం కింద ఉండేటటువంటి దానిలో శాతం తగ్గుతూ ఉంటే ముడతలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మరి ముఖ్యంగా ఇవి టీనేజ్ దాటిన తర్వాత అడల్ట్హుడ్లోకి వచ్చినప్పుడు ఈ ముఖం మీద ముడతలు అనేటటువంటిది చాలా సహజంగా వస్తూ ఉంటాయి. మరి ముడతలు ఇంతగా రాకుండా ఉండాలి అని అంటే మరి ఏం తీసుకోవాలి అనేటటువంటి దానిలో ఆహారంకి వద్దాం. ఆహారంలో ప్రోటీన్ శాతం మంచిగా ఉండాలి. ప్రోటీన్ కరెక్ట్గా ఉండాలి. ఎందుకంటే protein is called the building block of the body. So ఈ బిల్డింగ్ బ్లాక్స్ అనేటటువంటివి ఎప్పుడైతే మనం సరైనటువంటి మోతాదులో తీసుకుంటూ ఉన్నామో అప్పుడు మన శరీరానికి కావలసినటువంటి పోషకాలు అందటం వలన ఈ కొలాజను, తర్వాత ఈ కొలాజన్ రిలేటెడ్గా వచ్చేటటువంటి ముడతలు తక్కువగా ఉంటాయి. తర్వాత మరి ఇంకా ఏంటి అని అంటే మనం వాడేటటువంటి ఆహారంలో చక్కగా ఫ్రూట్స్ ఉండాలి. ఫ్రూట్స్లో ఎందుకు vitamin C, vitamin E, vitamin D, రకరకాల వైటమిన్స్తో పాటు ఈ ఫ్రూట్స్ మనకి ఈ ఫ్రూట్స్కి ఇంకొక పేరు ఏంటంటే ప్రొటెక్టివ్ ఫుడ్స్ అంటాం. ఈ ప్రొటెక్టివ్ ఫుడ్స్ని కూడా ప్రతిరోజు మనం తీసుకోవటం అలవాటు చేసుకోవాలి. చాలా వరకు మన ఇళ్లలో బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నరు చేస్తూ ఉంటాం, కానీ ఫ్రూట్స్కి ఒక ప్రత్యేక స్థానాన్ని ఇవ్వం. ఫ్రూట్స్కి ఆ స్థానం ఇవ్వకపోవటం వలన ఫ్రూట్స్ ద్వారా వచ్చే ప్రొటెక్షన్ మనం కోల్పోతున్నాం అన్నమాట. సో అందుకని చక్కని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు మంచిగా మీకు కొలాజన్ ఉండేట ఎక్కువగా తయారు కావడానికి అవసరమైనటువంటివి ఈ సిట్రస్ ఫ్రూట్స్, తర్వాత యావకాడో ఫ్రూట్స్ అని, తర్వాత మీకు ఇప్పుడు ప్యాషన్ ఫ్రూట్స్ అని, తర్వాత డ్రాగన్ ఫ్రూట్స్ అని, రకరకాల ఫ్రూట్స్ చాలా చాలా మంచి ఇప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. వీటిని మీరు ప్రతిరోజు మీ యొక్క డైట్లో ఒక భాగంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం అన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ముడతలు ఎక్కువగా రావటానికి కారణం కూడాను మనం రకరకాలైనటువంటి ఈ ఫేషియల్ క్రీమ్స్ వాడుతూ ఉంటాం. ఈ ఫేషియల్ క్రీమ్స్ చాలా వరకు మీరు సొంతగా ఏదైనా అడ్వర్టైజ్మెంట్ చూసో, లేకపోతే ఎవరో పక్కన వాళ్ళు వాడారనో, మీ ఫ్రెండ్స్ వాడారనో, వాళ్ళు వాడిని మీరు వాడటం వలన చాలా అనర్థాలకి చోటు చేస్తుందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి సూట్ అయింది మీకు సూట్ కాకపోవచ్చు, మీ చర్మము వాళ్ళ చర్మానికి ఈక్వలెంట్గా ఉండకపోవచ్చు. కాబట్టి మీ చర్మానికి ప్రత్యేకంగా ఏది కావాలో అటువంటి కాస్మెటిక్స్ వాడటము, అటువంటి ఫేషియల్ క్రీమ్స్ వాడటము, అటువంటి ఫేషియల్ ఆయిల్స్ కానీ ఫేస్ వాషెస్ కానీ ఇవన్నీ కూడాను మీకు ప్రత్యేకంగా ఉండేటటువంటి వాడటం ఎంతైనా సమంజసం. ఎందుకంటే మీ యొక్క skin కి ఎగ్జాక్ట్లీ ఏది సూటబుల్లో దానినే వాడటం వలన మీరు ఈ ముడతలు అనేటటువంటివి ఎక్కువగా రాకుండా, ఎందుకు skin కి డ్యామేజ్ అయినప్పుడు కూడా skin లో కొలాజన్ డిప్లేషన్ అవుతూ ఉండటం వలన కూడాను ఈ ముడతలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మనం ఈ ముడతలు అంతగా రాకుండా ఉండటానికి దోహదపడుతుందన్నమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇలాగ ముడతలు ఎక్కువగా వస్తున్నాయి అని అంటే మీరు ఏమేమైతే కరెక్ట్గా వాడుతున్నారో లేదో, తర్వాత వేరే విషయాలు బట్టి మీకు వేరే ఏదన్నా ట్రీట్మెంట్స్లో ఉంటే కూడాను అవి కూడా కొంతవరకు కారణం కావచ్చు. కాబట్టి అవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకొని ఇప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము మిమ్మల్ని పూర్తిగా డీటెయిల్స్ తీసుకుని మేము ఏమేమి వాడుతున్నారో, మీకు ఏం అవసరం అవుతాయో, తర్వాత ఎటువంటి క్రీమ్స్ మీకు ఇస్తే మీకు ముడతలు ఎక్కువగా పడకుండా చూడొచ్చు, ఇవన్నీ కూడాను ఒకసారి కన్సల్ట్ చేసినప్పుడు మీకు ప్రిస్క్రిప్షన్లో అన్నీ కూడా ఇచ్చి తర్వాత మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఈ ముడతలను ఎక్కువగా రాకుండా ఉండటానికి, అవాయిడ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మంచి మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ మీకు సూటబుల్ అనేటటువంటివి మేము ఇచ్చి వాటి ఆ ముడతల్ని కూడా ఏ విధంగా ట్రీట్ చేయొచ్చు అనే దగ్గర మా దగ్గర అనేక రకాలైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తర్వాత అవి మీరు తెలుసుకుని వాటిని కూడా మీరు ఆ ట్రీట్మెంట్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.